ప్రతి 1వ తారీఖు ఉదయాన్నే తలుపు కొట్టి వాలంటీర్ల చేత అమ్మ నీ పెన్షన్ కార్యక్రమం ఈరోజు ఇదిగో నీ 3000 అని ఇచ్చే ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. తద్వారా శాసనసభ్యులుగా నేను ఈ వాలంటీర్ల వ్యవస్థని ముందుకు నడిపిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఈ రకంగా మరి జరిపించటం మా యొక్క విధిగా మా శాసనసభ్యులు భావిస్తున్నారు. మరి అమ్మఒడి పథకాలు, మళ్ళీ విద్యా దీవెన మరియు చేయూత, జగన్ చేయూత కార్యక్రమం, ఇటువంటి 4వ విడత జగన్ చేయూత విడుదల చేశారు. మరి ఇటువంటి మహిళలందరికీ వెన్నంటి ఉంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇటువంటి కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ మరి గొప్ప గొప్ప కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి మరి ఆంధ్రప్రదేశ్లో తిరుగులేని ముఖ్యమంత్రిగా మరి ఈ కార్యక్రమాలని ఇలా చేయిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. వారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా రుణపడి ఉంటారు. మరి ఇంకొకసారి ముఖ్యమంత్రిగా ఆహ్వానిస్తున్నారు. మరి ఆయన 175 సీట్లు అని ప్రకటిస్తున్నారు. 175కి 175 ఖచ్చితంగా గెలిచి తీరుతారని మా విశ్వాసం, మా నమ్మకం.
Please subscribe Dot News.